సో మాల్దీవ్స్ దుకాణము బంద్ అయ్యింది అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే చూడండి, మీకు కొన్ని గంటల పాటు మాల్దీవ్స్ గవర్నమెంట్కి సంబంధించిన, ముఖ్యంగా వాళ్ళ ప్రెసిడెంట్ ఆఫీస్ దానికి సంబంధించిన వెబ్సైట్, టూరిజంకి సంబంధించిన వెబ్సైట్, అలాగే వాళ్ళ ఫారిన్ మినిస్టర్, సో వీళ్ళ ఆఫీసుల్లో సిస్టమ్స్ అనేవి మీకు ఆగిపోయాయండి. అంటే టోటల్గా షట్ డౌన్ అయ్యాయి. మీకు వెబ్సైట్స్ not available అని మెసేజ్లు మీరు చూడొచ్చు. సో ఇదంతా కూడా ఏంటంటే భారతదేశానికి సంబంధించిన మన సైబర్ వీరులు వీళ్ళు చేసిన దాడులు అని చెప్పి ఇవాళ వార్తలు. సో ఈ న్యూస్ మీరు వినే ఉంటారు. మోదీ గారు లక్షద్వీప్ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఈయన ఎక్స్లో కొన్ని మెసేజ్లు పెట్టారు, అంటే ట్విట్టర్. సో ఈ ట్వీట్లో ఆయన ఏమన్నారంటే, నాకు లక్షద్వీప్ వెళ్ళే అదృష్టము కలిగింది, అక్కడ ప్రజలను కలిసాను, చాలా చాలా బాగుంది ఇక్కడ వెదర్ కండిషన్స్ అని చెప్పి ఈయన పెట్టారు. వీడియోస్ కూడా పెట్టారు, అంటే స్కూబా డైవింగ్ చేసే వీడియోస్ కూడా పెట్టారు. సో దీని అర్థము ఏమిటి అంటే, మాల్దీవ్స్ కన్నా లక్షద్వీప్లో టూరిజం చాలా బాగుంటుంది. మోరోవర్ ఇది భారతదేశంలోనే ఉండడం, అంటే మీకు పాస్పోర్ట్స్ అక్కర్లేదు, వీసాలు అక్కర్లేదు, డైరెక్ట్గా మీరు లక్షద్వీప్కి వెళ్ళిపోవచ్చు అనే అర్థం వచ్చేలాగా మోదీ గారి వీడియోస్ పెట్టారు. ఇమీడియట్గా మీకు మాల్దీవ్స్ మినిస్టర్స్ చాలా చాలా వైలెంట్గా రియాక్ట్ అయ్యారు. అంటే మోదీ లాంటి ఒక ఇంటర్నేషనల్ పర్సనాలిటీని, ఒక లీడర్ని క్లౌన్ అని అన్నారు. అలాగే puppet of the Israel with life jacket అని చెప్పేసి మీకు మాల్దీవ్స్ మంత్రి ఎవరు, మరియం షియూనా అంటారు. సో ఈవిడ ఇమీడియట్గా మీకు ట్విట్టర్లో ఇలాంటి మెసేజ్లు పెట్టి ఇమీడియట్గా ఆవిడ రిమూవ్ చేసేసింది. కానీ భారతదేశం యొక్క ప్రధానమంత్రిని ఇలా అనడం, ఇమీడియట్గా ఇంకొక మంత్రి షాహిద్ రమీజ్ అని అంటారు. ఐడియా బాగానే ఉందండి, కానీ మాల్దీవ్స్ లాంటి సర్వీసెస్ వీళ్ళు ఎలా ఇవ్వగలరు? ఒక పర్మనెంట్ స్మెల్ ఉంటుంది కదా, అంటే ఇండియన్స్ అనే స్మెల్ ఎలా చెప్పాడు మీకు చూడండి. చైనాలో వాళ్ళు ఇండియాలో ఐఫోన్లు తయారవుతున్నాయంటే కర్రీ స్మెల్ వస్తుంది. సరిగ్గా ఇప్పుడు వీడు కూడా ఇలాగే మాట్లాడాడు, ఇండియన్ పర్మనెంట్ స్మెల్ వస్తుంది కదా, దీని విషయంలో వీళ్ళు ఏం చేయగలరు అని చెప్పి ఇతను కూడా పెట్టాడు. పెట్టేటప్పటికి మీకు ఎలాంటి దాడులు జరిగాయంటే సైబర్ అటాక్స్. ఇవాళ మాల్దీవ్స్ యొక్క వెబ్సైట్స్ ఓకే మళ్ళీ రెస్టార్ చేశారు. కొన్ని గంటల తరబడి మీకు, అంటే మాల్దీవ్స్ అంటేనే టూరిజం మీద ఆధారపడే ఒక దేశం అండి. మీకు 50 నుంచి 60% టూరిస్టులు భారతదేశం నుంచే వెళతారు. ఇది స్వయంగా ఈ తప్పుని అర్థం చేసుకున్న వాళ్ళ అధ్యక్షుడు, దయచేసి మమ్మల్ని క్షమించండి, చాలా పెద్ద పొరపాటు అయింది, ఇది వాళ్ళ పర్సనల్ ఒపీనియన్, మాల్దీవ్స్ గవర్నమెంట్కి సంబంధించిన వ్యవహారము కాదు, మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఈ ముగ్గురు మంత్రులు, ఇంకొక మంత్రి కూడా తేడాగా మాట్లాడింది, ఈవిడతో కలిపి ముగ్గురు మంత్రులను కూడా వాళ్ళు సస్పెండ్ చేశారు. ఇమీడియట్గా సస్పెండ్ చేశారు. వి అపాలజైజ్ అని చెప్పి చెప్పారు.
కానీ మీకు రెస్పాన్స్ ఎలా ఉంది అంటే, మాల్దీవ్స్ నిజంగానే చాలా అద్భుతంగా ఉండే ఒక దేశం అండి. కానీ వీళ్ళ టూరిజం అనేది ఇండియా మీదే ఆధారపడి ఉంటుంది. వీళ్ళ పూర్వ అధ్యక్షుడు మహమ్మద్ నషీద్ అని అంటారు. బుర్ర ఉన్నవాడు ఎవడైనా ఈ పని చేస్తాడా? ఇండియా మన కీ ఏలి, మన సెక్యూరిటీ, మన ప్రాస్పారిటీ. ప్రాస్పారిటీ అంటే ఏంటండి? మీరు టూరిజంని డెవలప్ చేస్తున్నారు. భారతీయులు వేల సంఖ్యలో మీకు మాల్దీవ్స్ వెళ్తారు. ఒక్క డిసెంబర్ 2023 మీరు చూసారనుకోండి, 2,09,000 మంది మన భారతీయులు మాల్దీవ్స్కి టూరిజం పేరు, అంటే టూరిస్టులుగా మనం వెళ్ళాం. అలాంటిది ఇంత పెద్ద ఇండియన్ మార్కెట్ని ఇవాళ మీరు ఆభాస పాలు చేసి మన దేశాన్ని ఆర్థికంగా దెబ్బ కొట్టారు. ఇది ఒక ఎకనామిక్ క్రైసిస్లోకి వెళ్ళొచ్చు. ఎకనామిక్ క్రైసిస్ కాదండి, మీ వెబ్సైట్స్ ఇక మీద పని చేయవు. టూరిజంలో మీరు బుకింగ్స్ చేయలేరు, హోటల్ బుకింగ్స్ ఉండవు, ఎయిర్ టికెట్స్ మీరు బుక్ చేయలేరు, అక్కడ మీకు ఎటువంటి ఫేరీ ఫెసిలిటీస్ ఉండవు. అలాంటి పరిస్థితిని ఇవాళ భారతదేశము కలిగించగలదు. ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా చూడబోతున్నారని చెప్పి సైబర్ అటాక్స్ చేసిన వాళ్ళు చెప్తున్నారు. ఇంతకు మించి మీరు చూసారనుకోండి, మోదీస్ సర్జికల్ స్ట్రైక్ అని చెప్పి చెప్తున్నారు. అంటే ఈయన పనిగట్టుకొని లక్షద్వీప్కి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? ఇవాళ మాల్దీవ్స్లో ఒక ప్రో చైనా అధ్యక్షుడు ఉన్నాడు, ప్రో చైనా గవర్నమెంట్ ఉంది. వీళ్ళేంటి, ఇండియా యొక్క ట్రూప్స్ని మాల్దీవ్స్ నుంచి పంపించేయండి, మాకు మీ అవసరం లేదు, చైనా ట్రూప్స్ వస్తారంటే పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు వస్తారు, మీరు మాకు అక్కరలేదు అని చెప్పేసి ఒక క్యాంపెయిన్ చేసి మీకు ఎన్నికల్లో గెలిచిన మహమ్మద్ మొయిజీ అంటారు. సో ఇతను ఇవాళ అధ్యక్షుడిగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఏమైంది, మోదీ గారు మాల్దీవ్స్ ఎందుకు మనం వెళ్ళాలి, మన దగ్గరే లక్షద్వీప్ ఉంది కదా, పదండి మనమందరం దీన్ని ఒక గ్రేట్ టూరిస్ట్ హాట్స్పాట్గా తయారు చేద్దాము. అందుకే ఈయన పని కట్టుకొని అక్కడికి వెళ్ళాడు. చాలామందికి అర్థం కాలేదు, మోదీ గారు సడన్గా లక్షద్వీప్కి ఎందుకండి వెళ్తాడు, అలాంటి వీడియోస్ ఈయన ఎందుకు పెడతాడు, ఇప్పుడు ఈ సరదా పడ్డం ఏంటని అనుకున్నారు. అది కాదండి, మాల్దీవ్స్ని దెబ్బ కొట్టాలి, ఇది ఒక సర్జికల్ స్ట్రైక్. ఇది వాళ్ళకి అర్థమైపోయి, ఆహా డైరెక్ట్గా మా టూరిజం మీదే నువ్వు దెబ్బ కొడతావా, దెబ్బ కొట్టడం ఏంటి, ఒక్కసారి మా భారతీయులు మాల్దీవ్స్ వెళ్ళడము ఆపేస్తే, వద్దురా అనుకుంటే వద్దురా అనుకోవడము కాదు. చూడండి, రిషిక్ రావెల్ అని చెప్పి ఆయన ఎక్స్లో ఒక మెసేజ్ పెట్టాడు. ఫిబ్రవరి మొదటి వారము అక్కడ నుంచి 3 వారాలు నేను హోటల్ రూమ్స్ బుక్ చేశాను. ఎక్కడ పామ్స్ రిట్రీట్ అంటారు, ఒక ఎక్స్ట్రాడినరీ లొకేషన్. ఆ పామ్స్ రిట్రీట్లో 3 వారాలకి నేను బుకింగ్స్ చేశానండి. 5 లక్షల రూపాయలు వర్త్ ఆఫ్ బుకింగ్స్ అవి చూసుకోండి. టోటల్గా ఎయిర్ ట్రావెల్ క్యాన్సిల్ చేశాడు.
హోటల్ రూమ్స్ క్యాన్సిల్ చేశాడు. మేము ఎవరము ఇక మీదట మాల్దీవ్స్ రాము అని చెప్పేసి ట్వీట్ చేశాడు, ఎక్స్లో పెట్టాడు. పెట్టేటప్పటికి ఒక్కసారి మాల్దీవ్స్ గవర్నమెంట్ ఉలిక్కిపడింది. ఒక వ్యక్తి 5 లక్షల రూపాయలకు వర్త్ ఆఫ్ తన బుకింగ్స్ని ఇవాళ క్యాన్సిల్ చేస్తే ఆ దెబ్బ ఎలా ఉంటుందో ఊహించాడు ఒకే ఒక వ్యక్తి. తరువాత వరస పెట్టి ఇంక మీకు ఇది ఎలా అయిపోయిందంటే, సచిన్ తెండూల్కర్ గారు మాట్లాడుతున్నారు, ఇక మీదట మనము ఎవరు మాల్దీవ్స్ వెళ్ళకూడదు, మనము లక్షద్వీప్ వెళ్ళాలి. సల్మాన్ ఖాన్ భారత్లో ఇంత అద్భుతమైన లొకేషన్స్ ఉన్నప్పుడు మనం ఎందుకండి మాల్దీవ్స్ వెళ్ళాలి, ఇక్కడికే వెళదామని సల్మాన్ ఖాన్. ఇక ఆఖరి దెబ్బ అక్షయ్ కుమార్. అక్షయ్ కుమార్ అంటే ఇది గ్రేట్ ఇన్సల్ట్ టు ఇండియా, మా మీద ఆధారపడుతూ, మా సెక్యూరిటీ మీద ఆధారపడుతూ, మేము ఇచ్చే డబ్బుతో బతుకుతూ నువ్వు మా ప్రధానమంత్రిని ఇంతలా అవమానిస్తావా, ఈయనని క్లౌన్ అంటావా, ఈయన పప్పెట్ ఆఫ్ ఇజ్రాయెల్ అంటావా? దెబ్బ ఎలా తగులుతుందో 2024లో మీరు చూస్తారు అన్నప్పుడు ఇవాళ మాల్దీవ్స్ గవర్నమెంట్ వణుకుతుంది. ఒకవేళ భారతీయులు మాల్దీవ్స్ వెళ్ళడము అనేది ఆపేస్తే వాళ్ళ ఎకానమీ కూలిపోద్దండి, ఇండియా యొక్క సపోర్ట్ ఉండదు. మనము వాళ్ళకి ఆర్థికంగా వాటర్ ప్యాక్స్ ఉంటాయి, ఎన్నో వాటర్ ప్యాక్స్ ఉన్నాయి, మొత్తం క్యాన్సిల్ చేస్తాము. ఏం చేస్తాడండి? కెనడా లాంటి దేశం, యూకే లాంటి దేశాలు ఇవాళ మనల్ని ఎదిరించలేక నానా అవస్థలు పడుతున్నారు. నువ్వు ఒక చిన్న దేశము, మా టూరిజం మీద, మా ప్రజల మీద ఆధారపడుతూ ఇలాంటి స్టేట్మెంట్స్ నువ్వు ఇస్తావా? సినిమా అంటే ఇక్కడ మన టాలీవుడ్, కోలీవుడ్ వీళ్ళు ఎవరు మాట్లాడరు, వీళ్ళు ఎందుకు రియాక్ట్ అవ్వరో మనకు తెలియదు. కానీ బాలీవుడ్లో ఉండే సెలబ్రిటీస్ మాత్రము, ఒక అక్షయ్ కుమార్ అనండి, మీకు కంగనా రనావత్ అనండి, అలాగే మీకు శ్రద్ధా కపూర్, సల్మాన్ ఖాన్, జాన్ ఇబ్రాహిం, ఇంతంత మంది లక్షద్వీప్కి వెళదాము, మనకి మాల్దీవ్సే అక్కర్లేదు, మాల్దీవ్స్ కన్నా అద్భుతమైన లొకేషన్స్ ఇక్కడ లక్షద్వీప్లో ఉన్నప్పుడు మనం ఎందుకు ఆ దేశానికి వెళ్ళాలి, let's boycott Maldives, let's ban Maldives tourism అని చెప్పి చాలా పెద్ద లెవెల్లో వీళ్ళు పిలుపులు ఇచ్చేటప్పటికి, ఒకవైపేమో మీకు అక్కడ సైబర్ అటాక్స్, మన సైబర్ వీరుల దాడులు తట్టుకోలేక వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్స్ అన్ని మూతలు పడుతూ ఉంటే, ఇంకొక వైపు ఇంతంత పెద్ద సెలబ్రిటీస్, స్పోర్ట్స్ పర్సనాలిటీస్ అసలు మనకి మాల్దీవ్సే వద్దుని అన్నప్పుడు వరస పెట్టి బుకింగ్స్ అంతా కూడా క్యాన్సిల్ అవుతూ ఉంటే మాల్దీవ్స్ ప్రభుత్వం చేసిన తప్పు వాళ్ళకి ఇవాళ తెలిసొస్తుంది. కానీ దెబ్బ ఎంత గట్టిగా తగిలిందంటే మాల్దీవ్స్ టూరిజమే కుప్ప కూలిపోతుంది. ఈ విధంగా వాళ్ళు ఒక ఎకనామిక్ క్రైసిస్లో ఉండబోతున్నారు. మరి ఈ సిచ్యువేషన్ని మీరు ఎలా చూస్తున్నారో కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.